హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, కొమురవెల్లి అయితే వచ్చేసాం మేము. కమాన్ దగ్గర ఆగాము. ఇక్కడ ఆటోలు ఉంటాయి, ఆటోలు వెళ్ళాలి. బస్సులు కూడా ఉంటాయి కానీ పొద్దున ఒకటి సాయంత్రం ఒకటే ఉంటాయి. మేము వెళ్ళే టైంకు బస్సు ఫుల్ అయ్యి వెళ్తుంది. ఇంకా ఆటోలు వెళ్ళిపోయాం మేమైతే. ఒకరోజు ముందే వెళ్ళాము. ఆదివారం మల్లన్న దర్శనం అయితే మేము శనివారం వెళ్ళాము. ఎందుకంటే జనాలు బాగా వస్తారు కాబట్టి ముందే వెళ్ళాము. ఇది స్నానాలు చేసే హౌస్. ఇక్కడ అందరూ స్నానాలు చేస్తారు. మేము కూడా అందరం ఇక్కడే స్నానాలు చేసాము. ఇంకా ఈ స్నానాలు అయిపోయాక దర్శనానికి వెళ్దామని లైన్ కట్టాలి. మేమైతే కరెక్ట్ 4:30కు అట్లా లైన్ కట్టినాము. అంతలోపు మన స్వామివారి ఆలయంలోకి అయితే వెళ్ళాము మేము. మల్లన్న స్వామి ఆలయం ముందుకు వెళ్ళాము. గంగనేరుగా చెట్టు అంటారు చూడండి, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము మేము. ఎందుకంటే ఫోటోలు తీసుకొని నమస్కారం పెట్టుకుందామని వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే దర్శనం కాదు, మనం లైన్ కట్టాలి. మీకు ఆ లైన్ కట్టేది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది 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 అందరం బొట్లు పెట్టుకున్నాక ఫోటోలు వీడియోలు తీసుకొని తర్వాత లైన్కి అయితే వెళ్ళాం మేమైతే. జనాలు అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు, అసలు చెప్పలేనంత మంది. ఎందుకంటే ఆదివారము లైన్, ఇంకా ఇక్కడైతే లైన్ బుకింగ్ ఉంటుంది మనకు. అదేంటి 500 కడితే బుకింగ్ లైన్ ఉంటుంది, లేదంటే ఫ్రీ లైన్ అంటే కొంచెం లేటు. కొంచెం అంటే కొంచెం లేటు కాదు, చాలా లేట్. ఎందుకంటే టైము మేము పొద్దున వెళ్ళాము ఇక్కడ నుంచి 8, అక్కడ 3:30 అయింది అట్లా. ఆ తర్వాత మళ్ళీ మేము స్నానాలు ఏం చేసి లైన్ కట్టేసరికి అయితే 5 అయింది మా టైము. సాయంత్రం 5ంటికి లైన్ కడితే మా లైన్ అయిపోయేసరికి అయితే టైము 8:30 అయింది, నైట్ 8:30 అయింది. చూడండి ఎంతమంది జనాలు వచ్చారో. మేము అంత లేట్ వెళ్ళినా మాకన్నా ఇంకా వేల మంది లైన్లో ఉన్నారు. ఇంకా శివశక్తులు వాళ్ళైతే ఇంకా వచ్చి డ్యాన్సులు వేస్తున్నారు, బోనాలు అవి ఎత్తుకొని. ఇంకా బయట నుంచి తీసాను నేనైతే. చాలా అంటే చాలా బాగుంది, చూడ ముచ్చటగా ఉంది జాతర కొమురవెల్లి మల్లన్న స్వామి. ఇప్పుడు మన సట్టివారాలు అయిపోయినాక ఫస్ట్ అగ్గిగుండం కాలేదు అక్కడే కొమురవెల్లిలో. ఎందుకంటే చాలా మంది శివశక్తులు వస్తారు అక్కడికి. ఎందుకంటే అక్కడికి వెళ్ళే వాళ్ళందరికీ తెలుసు, కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళే వాళ్ళకు. టైం 8:30 కావస్తుంది. ఇప్పుడు మేము లైన్కి అయితే వెళ్తున్నాము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. పిల్లలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు లైన్లో అయితే, చాలా ఇబ్బంది పడ్డారు. నిజమైన కొమురవెల్లి మల్లన్న స్వామి గర్భగుడి ఇదే. జై కొమురవెల్లి మల్లన్న స్వామి అని చెప్పేసి మొక్కి నా ఫాలోవర్స్ అందరూ, నా వీడియోస్ వస్తున్న వాళ్ళందరూ కలకాలం చల్లగా ఉండాలి స్వామి మల్లన్న స్వామి, నీకు ఎప్పుడు మేమందరం రుణపడి ఉంటాము మల్లన్న తండ్రి అని బాగా మొక్కుకున్నాను. గట్టిగా మొక్కేసుకున్నాను నా ఫాలోవర్స్ గురించి, నా గురించి అందరినీ చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి. దర్శనం అయితే అయిపోయింది. మల్లన్న స్వామి ఊరేగింపు కూడా జరుగుతుంది. మల్లన్న స్వామి ఊరేగింపులో కూడా పాల్గొన్నాను. కాకపోతే వీడియో తీసేవాళ్ళు లేరు. నేను పల్లకిని కూడా మోసాను. మల్లన్న స్వామి పల్లకిని ఒక 2 నిమిషాలు అలా మోసాను. చాలా అంటే చాలా మంది భక్తులు చూడండి, వేలలో భక్తులు. ఆ లైటింగ్స్ గర్భ అవి చూడండి గుడి ఎంతమంది అంటే వేల మంది భక్తులు. ఎంత చూడముచ్చటగా ఉన్న జాతర ఏదన్నా ఉందంటే అది కొమురవెల్లి మల్లన్న స్వామి జాతరే. ఎందుకంటే వేలాది మంది భక్తులు, వేల మంది శివశక్తులు. అసలు చూడముచ్చటగా అంటే చూడముచ్చటగా, చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు ఫ్రెండ్స్.
రాత్రి అయితే జోగిని శ్యామల గారు వచ్చారు మల్లన్న స్వామి దగ్గరికి. చాలామంది ఫోన్లు పట్టుకుని సెల్ఫీలు, ఫోటోలు, వీడియోలు తీశారు. అలాగే జోగిని శ్యామల గారు స్వామివారికి ఏదో తీసుకొచ్చింది, దాంట్లో అయితే పైన మనకు కనపడలేదు. పట్టు వస్త్రాలు ఏవో తీసుకొచ్చింది, వడి బియ్యం ఏవో తీసుకొచ్చింది. చాలా అంటే చాలా మంది వచ్చారు ఫోటోలు దిగడానికి. ఎక్కువసేపు డ్యాన్స్ చేసి చూడండి. సంవత్సరంలో కొమురవెల్లి ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా సంక్రాంతి అయిపోయినాక ఫస్ట్ వారంకే వెళ్ళాలి. ఎందుకంటే ఈ శివశక్తులంతా వచ్చి ఫుల్గా జనాలు వచ్చి జాతర జాగేదంటే అప్పుడే. అప్పుడే ఇంకొకటి ఏంటంటే అగ్గిగుండం కూడా కాలుతుంది. అందుకే చాలామంది శివశక్తులు కానీ ఇంకా కొత్తగా వచ్చి కొమురవెల్లికి మల్లన్న స్వామి భక్తులు కానీ అప్పుడే వస్తారు. ఇంకా మా వైఫ్ అయితే గాజులు వేసుకుంటుంది ఇక్కడ. ఇంకా ఈ అమ్మ గాజులు పెడుతుంది. తెల్లవారి బోనాలు వండాలి కాబట్టి కొత్త గాజులు వేసుకోవాలంట, ఖచ్చితంగా వేసుకోవాలంటే ఇంకా మేము వెళ్ళి గాజులు వేయించుకున్నా. మా భార్య అయితే గాజులు వేయించుకుంది, మా భార్యకైతే అయితే గాజులు వేయించాను. అలాగే మేము ఎప్పుడు బోనం వండినా మట్టి కుండలోనే వండేవాళ్ళము. కానీ ఈసారి ఏంటంటే ప్రతి సంవత్సరం కొనాల్సి వస్తుందని చాలామంది ఇక్కడ అమ్ముతారు, ఇవే కొంటారు. ఇంకైతే మేము 2-3 సంవత్సరాలు మట్టి కుండలే వండాం. కానీ ఇప్పుడైతే ఇవి తీసుకున్నాము. అవి మొత్తం కలిపి 400కే ఇచ్చేసాడు మాకైతే. అవి బోనాలు అయితే రెడీ చేస్తాం. ఇంకా మార్నింగ్ లేచి మేమైతే బోనాలు అయితే రెడీ చేసినాం. పొద్దున్నే లేచి స్నానాలు అయితే చేసి ఇంకా మల్లన్న బోనాలు అయితే రెడీ చేస్తుంది ఈ అక్క అయితే. మల్లన్న బోనాలకు రెడీ చేయడానికి స్పెషల్ ఏంటంటే మన ఎల్లమ్మ బోనాలు, పోచమ్మల బోనాలు కాకుండా మల్లన్న బోనాలకి ఒక స్పెషాలిటీ. అదేంటంటే మల్లన్న బోనాలకి పొడుగు బొట్లు మాత్రమే ఉంటాయి, రౌండ్ బొట్లు ఉండవు ఈ మల్లన్న దేవునికి. అలాగే పచ్చపిండి, తెల్లపిండి, ఇంకా కుంకుమ, పసుపు, ఈ 4 పిండిలతోనే మల్లన్న దేవుని రెడీ చేయాలి. పుదియాలంటే అర్థమవుతుందో లేదా, రెడీ చేయాలి. ఇట్లా ఫస్ట్ కింద అలకేసి రెడీ చేయాలి. అలకకపోయినా దేవుడు మెచ్చడంట, మాకు తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. కింద అలకకపోయినా ఎదురుగా ముగ్గు పెట్టకపోయినా దేవుడు మెచ్చడంట. చూడండి, ఎల్లమ్మ బోనాలేమో మన రౌండ్ బొట్లు పెట్టినాయి, ఇక్కడ పొడుగు గీతలతో చేసిన బోనాలేమో మల్లన్న దేవుని బోనాలు. ఎవరైనా సరే కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మల్లన్న బోనాలు మాత్రం పొడుగు బొట్లతోనే చేస్తారు. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలుసుకోండి. మల్లన్న బోనాలు అయితే ఇట్లా పొడుగు గీతల్లాగానే ఉంటాయి. ఇంకా బంతిపూల దండలు కూడా కట్టారు దేవుడికి. ఇంకా ఎల్లమ్మ గుట్టకాయకైతే బోనాలు తీసుకెళ్ళాలి. అదే మల్లన్న బోనాలు అయితే మనం ఎక్కడ పెట్టామో అక్కడే ఉంటాయి. అక్కడే ఒక పొద్దు ఇడవాలి మనం, అక్కడే నైవేద్యం పెట్టాలి స్వామివారికి. ఇంకా నైవేద్యం కూడా పెట్టాము. నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసింది మా చిన్నమ్మ అయితే. మా చిన్నమ్మ వచ్చింది, ఆమె కొబ్బరికాయ కొట్టమ్మా నువ్వు అని చెప్పేసి అని అన్నాను. పెద్దదాన్ని నువ్వు కొట్టంటే సరే అని చెప్పేసి కొబ్బరికాయ.
మల్లన్న దేవుని పటమేయించడానికి పోయినాము. ఫస్ట్ అట్లా కుడుకలు, మనము ఖర్జూర పండ్లు, అదేంటి ఇంకా జాకెట్ బట్టలు అవన్నీ తీసి ఆయన ఇప్పటిదాకా మంత్రాలు చేయండు మల్లన్న దేవి భక్తుడు. అవన్నీ కథ చదివినాక అవి మనకు ఆడవాళ్ళకు ఒడి నింపుతాడు. ఆ తర్వాత ఇదే పచ్చపిండి, మనము తెల్లపిండి అని చెప్పేసి ఇంతకుముందు చెప్పిన నాలుగు రకాల పిండి, అదే పిండితోని మల్లన్న పట్నాలు కూడా వేస్తారు. అట్లనే ఈ అన్న అయితే అక్కడే ఉంటాడు. మల్లన్న పట్నాలు వేయడానికి టికెట్ కూడా ఉంది. మల్లన్న పట్నాలు వేయడానికి టికెట్ వచ్చేసి 150 రూపాయలు. మళ్ళీ అన్న అయితే ఒక 200 అట్లా తీసుకుంటాడు పట్నాలు వేసిన దానికి. మన కుల గోత్రాలు అన్నీ చదువుతాడు. ఇదే మల్లన్న పట్నం అంటే. ప్రతి ఒక్కరు లేపించుకుంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లేపించుకుంటారు మల్లన్న దేవుని దగ్గరికి వెళ్ళిన వాళ్ళు పట్నాలు అయితే. ఇంకా మేము తెచ్చిన జాకెట్ బట్టలు కానీ కుడుకలు అవన్నీ ఇచ్చే మళ్ళీ రిటర్న్ ఇచ్చాడు కదా. ఇంతకుముందు మా ఓడి నింపాడు అని చెప్పాను చూడు, ఆడవాళ్ళకు అవి తీసుకొని మళ్ళీ అక్కడ పెట్టి మన కుల పేర్లు అవన్నీ చదువుతారు. చాలామంది పట్నాలు వేయించుకుంటారు. చూడండి ఎంతమంది ఉన్నారో, చాలామంది పట్నాలు వేయించుకుంటారు. మేమైతే శనివారమే దర్శనం అయిపోయింది కదా, ఇంకా ఆదివారం నాడు పట్నాలు వేయించుకోవడము, ఎల్లమ్మ కొండకు కుండలు ఎత్తుకపోవడం ఉంటుంది. ఎందుకంటే అంత తొందరగా అయ్యే పని కాదు. కొమురవెల్లి వెళ్ళాలంటే ఖచ్చితంగా 2 రోజులు 3 రోజులు ఖచ్చితంగా అయితే మనం అన్నీ సక్రమంగా పూజించుకోవాలంటే ఖచ్చితంగా 2 రోజులు ఖచ్చితంగా పడుతుంది. కొబ్బరికాయలు ఇంకా కావాల్సినవి అన్నీ తెచ్చుకోవాలి, తమలపాకులు అవన్నీ తీసుకెళ్ళాం. పట్నాల మీద వేసినప్పుడు ఇంకా ఆయన మంత్రాలు చదువుతూనే ఉంటాడు మల్లన్న స్వామి భక్తుడు. చూడండి పటం అయితే ఎట్లా వేపిస్తున్నాం మేమైతే. ఇప్పుడు వెళ్ళినప్పుడల్లా పటం అనేది ఇదే. మల్లన్న స్వామి పట్నాలు అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క పటం ఉంటుంది. అందులో మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి రెండు పట్నాలు రెండు ఒకటి దగ్గర కలిపేసేసాడు. మా చిన్నమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, అది మేము రెండు ఫ్యామిలీలు కలిసి వెళ్ళాము. మా చిన్నమ్మ వాళ్ళు అవుతారు, పెద్దనాన్న చిన్నన్న పిల్లలు అట్లా. ఇంకా ఇద్దరం వెళ్ళాము. అందరికైతే బొట్లు పెడుతున్నాడు అయ్యగారు. ఇంకా చాలా అంటే చాలామంది చూడముచ్చటైన జాతర ఏదైనా ఉందంటే అది కొమురవెల్లి మల్లన్న స్వామి జాతరే. చాలా బాగుంటుంది, చాలామంది భక్తులు. నేను అనుకున్న ప్రకారం అయితే మల్లన్న స్వామి పట్నాలు వేయించినని మనసులో గట్టిగా మొక్కుంటున్నా. దేవుడా, నా ఇప్పటి నుంచైనా నా కష్టాలన్నీ పోయి నన్ను కలికాలం చల్లగా ఉండేటట్టు చూడని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నా నేనైతే. అందరూ అలాగే నా ఫాలోవర్స్, నా వీడియో చూసే వాళ్ళు కూడా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నా. వీడియో కోసం అయితే అస్సలు కాదు, మీరు ఏమనుకోవద్దు. కానీ పటం మొత్తం అయిపోయేదాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఇట్లా పటాలు వేపిస్తాం మేము పోయినప్పుడల్లా పటాలు వేపిస్తాము. ఈ పటాలు అయిపోగానే మళ్ళీ ఇంకా ఎల్లమ్మ గుట్టకు వెళ్ళడానికి అయితే వెళ్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళకు చాలా మందికి శివశక్తులు వస్తాయి. చాలా మంది చూడండి, ఇప్పుడు మన ఈ టోపీ కుల్లలు రెడ్ కలర్ షర్ట్లు వేసుకున్న వాళ్ళంతా మల్లన్న దేవుని శిగాలు వచ్చిన వాళ్ళే, శివశక్తులు వచ్చిన వాళ్ళే. ఇంకా మేమైతే ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళడానికి అయితే కుండలు రెడీ చేస్తున్నాము. మల్లన్న బోనాల దగ్గర పటం వేపించి వచ్చేసినాక దీపాలు ముట్టించి అప్పుడు మేము ఎల్లమ్మ కాడికి అయితే బోనాలు తీసుకొని రెడీ అవుతాం. ఇంకా ఎల్లమ్మ బోనాలు అయితే ఎత్తుకుంటున్నాము. కొండ పైన ఉంటుంది మల్లన్న దేవుడు ఏమో కిందకు ఉంటాడు, ఎల్లమ్మనేమో కొండ పైన ఉంటుంది ఎల్లమ్మ దేవుడు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. మేమైతే ఒక మినిమం ఒక 2 అవర్స్ పడుతుంది తెలియని వాళ్ళకైనా సరే, ఎందుకంటే కొండ పైన ఉంటుంది కాబట్టి కొండపోచమ్మ అంటారు, ఎల్లమ్మ అంటారు. మేమైతే ఎల్లమ్మ తల్లి అంటాము. చాలామంది కొండపోచమ్మ కొండపోచమ్మ అంటారు. చూడండి శివశక్తులు ఎలా డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తున్నారో. నిజంగా చెప్తున్నాను కానీ ఎప్పుడైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా మాత్రం ఈ సంక్రాంతి అయిపోయాక ఫస్ట్ ఆదివారం, సంక్రాంతి అయిపోగానే ఫస్ట్ ఆదివారం వస్తుంది. అదే ఆదివారం రోజు స్టార్ట్ అవుతుంది జాతర, మల్లన్న జాతర అనేది. చూడముచ్చటైన జాతర ఏదైనా ఉందంటే మన కొమురవెల్లి మల్లన్న స్వామి జాతరే. ఇంకా దారిలో పోచమ్మ, నల్ల పోచమ్మ తల్లి, పోతరాజ దేవుంది విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. కొండపోచమ్మ దగ్గరికి వెళ్తుంటే చూడండి ఎంత హైట్కి వెళ్ళామో. కొండపోచమ్మ తల్లి ఇంకా చాలా దూరం ఉంది. మిగతా వీడియో అయితే ఇది పార్ట్ 1 కింద పెట్టాను, మిగతా వీడియో పార్ట్ 2లో పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇంకా చాలా దర్శనాలు అయ్యేటివి ఉన్నాయి, మీకు అంతే ఇంకో వీడియోలో పెడతాను పార్ట్ 2 వీడియోలో. ఇదైతే పార్ట్ 1 వీడియో, తప్పకుండా చూడండి పార్ట్ 2 వీడియో.